హాస్పిటల్లో ఉన్న కృష్ణప్రసాద్ స్పృహలోకి వస్తాడు. కృష్ణప్రసాద్ స్పృహలోకి రావడంతో శారద, భూమి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. శారద కృష్ణప్రసాద్ చేయి పట్టుకుని ఏమండి అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్, శారద మిమ్మల్ని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, మావయ్య అసలు మీరు ఆ అడవిలోకి ఎందుకు వెళ్ళారు మావయ్య, లోయలో నుండి దూకి ఎందుకు చనిపోవాలనుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నేను చనిపోవాలనుకోవడం ఏంటమ్మా, నేనేమి చనిపోవడానికి వెళ్ళలేదు. ఆ అపూర్వ అంతు చూడ్డానికి తనను ప్లాన్ ప్రకారం అక్కడికి రప్పించి తనను చంపేద్దాం అనుకున్నానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అదేంటి మావయ్య, అపూర్వను మీరు చంపాలనుకోవడం ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ అపూర్వ బతుకుంటే ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది కదమ్మా, అందుకే దాన్ని చంపేస్తే అయినా మనమంతా సంతోషంగా ఉండొచ్చని అనుకున్నాను. కానీ అనుకోకుండా అక్కడికి మీ నాన్నగారు కూడా వచ్చారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అసలు మిమ్మల్ని షూట్ చేయాలనుకుంది ఎవరు మామయ్య, ఎందుకు మీరు ఆ లోయలో పడిపోయారు అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ నన్ను షూట్ చేసింది మీ నాన్నగారే అమ్మా అని చెప్పి అంటూ ఉంటే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నాన్న మిమ్మల్ని షూట్ చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను మామయ్య, తన చెల్లెలి పసుపు కుంకుమలను తనే తుడిచేయాలనుకున్నారా అని చెప్పి భూమి షాకింగ్గా కుప్పకూలిపోతుంది. అవునమ్మా, ఆ అపూర్వ మాటలు విని మీ నాన్న నన్ను షూట్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే, ఆ అపూర్వ మాటలు విని మరి నాన్న ఒక మనిషిని చంపే స్థాయికి దిగజారిపోతారని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు మామయ్య. నిజంగా నాన్నను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ, మావయ్య మీరు బతికున్నారనే విషయం ఎవరికీ తెలియకూడదు. ఆ అపూర్వకు శిక్ష పడే వరకు మీరు బతికున్నారనే విషయం అత్తయ్యకు నాకు తప్ప మూడవ వ్యక్తికి తెలియడానికి వీల్లేదు. ఇప్పటి నుండి ఆ అపూర్వ పతనం మొదలైంది. ఆ అపూర్వను ఒక ఆట ఆడుకుందాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో శారదను షూట్ చేసిన వ్యక్తి హాస్పిటల్కి వస్తాడు. ఇక అక్కడ ఒక డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అతన్ని గుర్తుపట్టిన భూమి రేయ్ ఆగురా అంటూ అతను వెంట పడుతూ ఉంటుంది. ఇక దాంతో అతను భూమిని చూడగానే పరిగెడుతూ ఉంటాడు. భూమి చాలా దూరం రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. రేయ్ మర్యాదగా ఆగు అని చెప్పి భూమి పరిగెడుతూ ఉంటే కారులో వెనకాలే వస్తున్న గగన్ భూమి పరిగెత్తడం చూసి కార్ తన కోసం ఆపకుండా అలాగే వెళ్ళిపోతూ ఉంటాడు. అసలు ఈ తైతక్క ఎందుకు పరిగెడుతుందో తెలీదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ నెత్తిన వేసుకోవడం తనకు అలవాటే కదా అని చెప్పి గగన్ అనుకుంటాడు. ఇక అప్పుడు భూమి పక్క నుండి వెళ్తున్న గగన్ని చూసి, బావా ప్లీజ్ బావా కార్ ఆపు, అత్తయ్యని షూట్ చేసిన వాడు వాడే, ఎలాగైనా సరే వాడిని పట్టుకోవాలి ప్లీజ్ బావా అని చెప్పి భూమి అరుస్తూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా బ్రేక్ వేస్తాడు. కారు ఆపి భూమిని కారులో ఎక్కించుకుంటాడు. ఎలాగైనా సరే వాడిని పట్టుకోవాలి బావా, ప్లీజ్ త్వరగా పోనివ్వు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ షూటర్ పరిగెత్తుతూ ఉంటే కార్ తీసుకెళ్ళి ఆ షూటర్ ముందు సడన్ బ్రేక్ వేసి ఆపుతాడు. దాంతో అతను పరిగెత్తడానికి వీలు లేకుండా కింద పడిపోవడంతో గగన్ వాడిని పైకి లేపి కాలర్ పట్టుకొని చితక్ కొడుతూ, రే మా అమ్మను చంపాలని చూస్తావా? ఎందుకు మా అమ్మని చంపాలని చూస్తావు? ఎవరు నీతో మా అమ్మని చంపమని డబ్బులిచ్చింది? మర్యాదగా చెప్తావా లేదా? చంపేస్తాను అని గగన్ బెదిరిస్తూ ఉంటాడు. సార్ వద్దు సార్, ప్లీజ్ సార్, దయచేసి నన్ను కొట్టకండి, నిజం చెప్పేస్తాను. ఆ అపూర్వే ఇదంతా చేయించింది, శారదను చంపమని నాకు డబ్బులిచ్చింది ఆ అపూర్వే అని చెప్పి అతను అనడంతో గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ అపూర్వ మా అమ్మను చంపించాలని చూస్తుందా అని చెప్పి గగన్ కోపంతో రగిలిపోతూ ఎందుకు ఎందుకు చంపమంది అని అడుగుతూ ఉంటే కెమెరా కోసం అని చెప్పి ఆ షూటర్ అక్కడి నుండి పారిపోతాడు. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ, కెమెరానా? ఆ కెమెరా గురించి మా అమ్మను చంపాలని చూసిందా? అసలు ఏముంది ఆ కెమెరాలో అని చెప్పి గగన్, భూమి ఈ విషయం నీకు కూడా తెలుసు కదా, కెమెరా అంటే ఆ పాత టెడ్డీ బేర్లో ఉన్న కెమెరా కోసమే కదా, నువ్వు కూడా ఆ కెమెరా గురించి నా ఇంటికి వచ్చావు అంటే నీకు కూడా ఆ కెమెరాలో ఏముందో తెలుసు. చెప్పు భూమి, ఆ కెమెరాలో ఏముందో మర్యాదగా నిజం చెప్పు అని చెప్పి గగన్ భూమిని పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి, చెప్తాను బావా, మా అమ్మను ఆ అపూర్వ చంపిన వీడియో ఆ కెమెరాలో ఉంది, అది అత్తయ్య చూసేసింది. ఆ రోజు అత్తయ్యని ఆ షూటర్ గన్తో షూట్ చేసినప్పుడు నాతో ఫోన్ చేసి అత్తయ్య ఈ విషయం చెప్పాలనుకుంది, కానీ అనుకోకుండా అత్తయ్య ఏం చెప్పాలనుకుందో ఆ రోజు నేను వినలేకపోయాను. స్టూడెంట్ కింద పడిపోవడం వల్ల ఆ హడావిడిలో ఫోన్ పక్కన పెట్టేసి నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను అని చెప్పి భూమి జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. ఈ విషయం నీకు తెలిస్తే ఆవేశంతో ఆ అపూర్వని ఏం చేస్తావో ఏంటో అన్న భయంతోనే ఇప్పటి వరకు అత్తయ్య నేను ఇద్దరం నీతో ఈ విషయం చెప్పలేదు బావా అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, తప్పు చేశారు భూమి, ఎప్పుడో ఈ విషయం నాతో చెప్పుంటే ఆ అపూర్వ చచ్చిపోయి ఇప్పటికీ చాలా రోజులు అయ్యుండేది అని చెప్పి గగన్ అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటే, బావా ప్లీజ్ బావా నీకు దండం పెడతాను, నువ్వు ఇలా ఆవేశపడతావని నీ దగ్గర ఈ విషయాన్ని మేం దాచిపెట్టామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్, అవును అసలు ఆ టెడ్డీ బేర్లోకి ఆ కెమెరా ఎలా వచ్చింది, ఆ టెడ్డీ బేర్కి నీకు ఏంటి సంబంధం అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఆ టెడ్డీ బేర్కి నీకు నాకు ఒక బంధం ఉంది బావా. చిన్నప్పుడు అమ్మ చనిపోయే ముందు ఆ టెడ్డీ బేర్లోనే నన్ను చుట్టి కిటికీలో నుండి బయటకు విసిరేసింది. అలా పసిపాపగా రోడ్డు మీద ఉన్న నన్ను అదే టెడ్డీ బేర్లో నువ్వు ఎత్తుకు వెళ్ళి పాలు తాగించి నా ఆకలి తీర్చావు, వీధి కుక్కల నుండి నన్ను కాపాడావు అని చెప్పి భూమి, నీ సిరిమువ్వ మరెవరో కాదు బావా నేనే అని చెప్పి భూమి గగన్కి చెప్తుంది. ఇక దాంతో గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. నా సిరిమువ్వవు నువ్వేనా అని చెప్పి అలా గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే, అవును బాబా నీ సిరిమువ్వను నేనే, ఈ విషయం ఎప్పుడో నాకు తెలుసు, కానీ చెబితే నువ్వు నమ్ముతావో లేదో అన్న భయంతో సరైన ఆధారం నా దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు నీతో చెప్పాలని అనుకున్నాను. ఆ టెడ్డీ బేర్ శివ ఇక్కడికి తీసుకొని వచ్చిన తర్వాత ఆ టెడ్డీ బేర్ని చూపించి నేనే నీ సిరిమువ్వనని నీతో చెప్పాలని అనుకున్నాను. కానీ అప్పుడు నువ్వు నా మీద చాలా కోపంగా ఉన్నావు, అందుకే ఈ విషయాన్ని నీకు చెప్పలేకపోయాను. శివ మరెవరో కాదు బావా, నా తమ్ముడే. అక్కడ ఉంటే ఆ అపూర్వ ఏం చేస్తుందో అన్న భయంతో చెర్రీతో కలిసి ప్లాన్ చేసి శివను మన ఇంటికి పంపించాను అని చెప్పి భూమి జరిగింది మొత్తం కూడా గగన్కి వివరిస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ మావయ్య ఏ తప్పు చేయలేదు బావా, మా అమ్మని చంపింది ఆ అపూర్వ. అన్యాయంగా మావయ్యని ఇరికించి జైలుకి పంపించాలని చూసింది. చివరకు మావయ్యని చంపించాలని ఆ ఇన్స్పెక్టర్ సూర్యతో కలిసి కుట్ర చేసి మా నాన్న ఆ అపూర్వ ఇద్దరూ కలిసి మామయ్యని షూట్ చేశారు అని చెప్పి భూమి జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ని అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కలిసి చంపాలని చూశారని, శారద ప్రాణాలు కూడా తీయాలని చూశారని నిజం తెలుసుకున్న గగన్ ముందు ఆ ఇన్స్పెక్టర్ సూర్య దగ్గరికి వెళ్దాం పదా, ఎందుకు ఇలా చేశాడో నిలదీద్దాం పదా అని చెప్పి అంటూ ఉంటే, బావా వద్దు బావా, ఇప్పుడు ఇదంతా వాళ్ళు చేశారనడానికి మన దగ్గర సరైన సాక్ష్యాలు లేవు కదా, అలా ఆ సాక్ష్యాలు లేకుండా మనం ఎలా ఆ ఇన్స్పెక్టర్ సూర్యకు చెప్పగలం, ఎలా కంప్లైంట్ ఇవ్వగలం అని అంటూ ఉంటే, అయితే ఇప్పుడే వెళ్ళి ఆ అపూర్వ అంతు చూస్తాను అని చెప్పి గగన్ భూమిని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటాడు. బావా వద్దు బావా, నా మాట విను, ఇప్పుడు ఏం గొడవ చేయొద్దు, ఆ అపూర్వను ఏం చేసినా సరే అది మనకి నష్టం అని చెప్పి భూమి ఏదైనా చట్ట ప్రకారమే వెళ్దామని అంటూ ఉంటే, చట్ట ప్రకారం వెళ్ళాలంటే ఆ అపూర్వ బతికున్నంత కాలం కూడా తనకి శిక్ష అనేది పడదు, కాబట్టి తనకు శిక్షను నేనే వేస్తానని చెప్పి గగన్ ఆవేశంగా అపూర్వ ఇంటికి వస్తాడు. ఇక అలా అపూర్వ ఇంటికి వచ్చి వసే అపూర్వ బయటకు రావని చెప్పి అరుస్తూ ఉంటే శరత్చంద్ర, చెర్రీ వీళ్ళంతా కూడా కిందకు వస్తారు. రే ఎంత ధైర్యం నీకు, నా భార్యను పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. నీ భార్య అయితే నీకు దేవత అయ్యుండొచ్చు, కానీ నాకు కాదు, అదొక నరరూప రాక్షసి, అదొక హంతకురాలు, దాన్ని ఇలా పిలవక ఇంకెలా పిలవాలని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. రే గగన్, నువ్వు చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, వస్తే అపూర్వ, ఎక్స్ట్రాలు చేసేది నువ్వే, నేను కాదు, మా అమ్మను చంపాలని చూస్తావా అని చెప్పి, ఎంత ధైర్యమే నీకు, అసలు ఎప్పుడైతే మా అమ్మను విధవరాల్ని చేయాలనుకున్నావో ఆ రోజే నిన్ను చంపేయాల్సింది, చంపకుండా తప్పు చేశాను, మా అమ్మ ఆ రోజు నీకు ప్రాణభిక్ష పెట్టింది, అయినా సరే నువ్వు మాత్రం నీ బుద్ధి మార్చుకోకుండా మా అమ్మ ప్రాణాలు తీయటానికి కూడా సిద్ధపడ్డావు. ఈరోజు నిన్ను నా నుండి ఎవరు కూడా కాపాడలేరు, నీ అంత చూస్తానంటూ గగన్ అపూర్వ గొంతు పట్టుకుంటాడు. ఇక ఇంతలో ఇన్స్పెక్టర్ సూర్య అక్కడికి వస్తాడు. మర్యాదగా అపూర్వ గారిని వదిలేయండి, లేకపోతే షూట్ చేస్తానని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అంటూ ఉంటాడు. రండి సార్, మీరు కూడా రండి, కృష్ణప్రసాద్ గారిని మీరు ముగ్గురు కలిసి బాగానే ప్లాన్ చేసి చంపేశారు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి సూర్య షాక్ అవుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ గారి ఒంట్లో బుల్లెట్ దిగిన విషయం గురించి మాట్లాడుతున్నాను అని అనగానే చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటన్నయ్య నువ్వు అనేది, అంటే నాన్న సూసైడ్ చేసుకోలేదన్నమాట, అయితే వీళ్ళు ముగ్గురు కలిసి ప్లాన్ చేసి చంపేశారనమాట అని చెప్పి మొదటి నుండి నాకు వీళ్ళ మీద డౌట్గానే ఉంది అని చెప్పి, మామయ్య నాన్న తర్వాత నిన్ను నాన్నలాగా భావించాను, అటువంటి నువ్వు నాన్న ప్రాణం తీయాలని చూస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి, అమ్మ చూసావు కదా ఇన్ని రోజులు అన్నయ్య అన్నయ్య అంటూ నువ్వు మామయ్యని కన్న తండ్రి కంటే ఎక్కువగా గౌరవించావు, కానీ మామయ్య మాత్రం నాన్న ప్రాణం తీసేశాడు అని చెప్పి చెర్రీ మీరాతో అంటూ ఉంటే, ఏంటన్నయ్య ఇదంతా, నువ్వే ఆయన్ని చంపేశావా, నిజం చెప్పు అని మీరా నిలదీస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర కుప్పకూలి, అవునమ్మా నా చేతులతో నేనే కృష్ణప్రసాద్ని చంపేశాను, నీ పసుపు కుంకుమలు దూరం చేశాను అని చెప్పి శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. మరి మొత్తానికి ఆ విధంగా గగన్ ఎంట్రీతో శరత్చంద్ర తప్పు చేశానని చెప్పి మీరా కాళ్ళ మీద పడతాడో. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.